హాయ్, అందరికీ నమస్కారం. pawan kalyan గారు ఢిల్లీ పర్యటన అద్భుతంగా సక్సెస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఒకే రోజు 6 కేంద్ర మంత్రులను కలిశారు. రాత్రికి ఉపరాష్ట్రపతి డిన్నర్కి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో మనతో పాటుగా ఆ అంశాల గురించి విశ్లేషించడానికి చంద్ర శ్రీనివాస్ గారు, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్తే సార్.
కిరణ్ గారు నమస్కారం.
సార్ ఏంటి సార్, గేటు కూడా తాకనీయం, పంచాయతీ వార్డు మెంబర్కి కూడా గెలవలేదు అనుకున్న వాళ్ళు ఇవాళ ఢిల్లీకి వెళ్ళి హల్చల్ చేస్తున్నారు. నాకు తెలిసి గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు కూడా ఇంతమంది మంత్రులను కలవడం కానీ, ఇంత పాజిటివ్ అప్రోచ్ కానీ, ఇన్ని ప్రాజెక్టులను శాంక్షన్ చేసుకున్నారని అసలు ఇలాంటి పాజిటివ్ వార్తలే వినలేదు మనం. అలాంటిది ఒక సచ్చీలత కలిగిన వ్యక్తిని ఎన్నుకుంటే ఎలా ఉంటుందో చేసి చూపించాడు అనుకోవచ్చా?
100%.
అందుకే కదా సార్ నన్ను ఒక్కసారి ఎన్నుకొని చూడండి అని చెప్పాడు కదా.
ఒక పార్టీ నాయకుడికి
ఇద్దరిని పంపించండి నేనేంటో చూపిస్తాను అన్నాడు. ఇవాళ చూపించాడు.
చూపించడమే కాకుండా మీరు అన్నట్టండి కిరణ్ గారు, ఎప్పుడు మూలాలు మర్చిపోకుండా రాజకీయాల్లో సుదీర్ఘమైన ఆలోచనలు, ప్రజా శ్రేయస్సు, ప్రజల కోసం ఏమన్నా చేయాలనే తలంపు ఉంటే వాళ్ళు సక్సెస్ అవుతారు. అది నిలువెల్లా ఉన్నట్టుగా ఆయనలో
అవునవును, ఉపరాష్ట్రపతి పిలిచి డిన్నర్ ఇచ్చాడు నిన్న.
ధన్కడ్ మామూలు విషయం కాదు కదా.
మరి
ఆయన నిన్న 75వ రాజ్యాంగ దినోత్సవంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాజ్యాంగం రాస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నాం. Mother of democracy. దాంట్లో నిన్న రాహుల్ గాంధీ గారు వచ్చారు, మోదీ గారు వచ్చారు, ఓం బిర్లా వచ్చారు, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అందరూ ఉన్న ఆ సమయంలో, అదే సమయంలో 6 మంత్రుల అపాయింట్మెంట్ అంటే మామూలు విషయమా? ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి ఎక్కడ గెలవని వ్యక్తికే ఈరోజు దేశ రాజకీయాలు శాసిస్తున్నాడంటే, సాయంత్రానికి డిన్నర్ కట్ చేస్తే ఉపరాష్ట్రపతి దగ్గర డిన్నర్ కూర్చున్నారంటే ఏంటి సార్ అది? అది ఎదుగుదలంటే, అది కసంటే. మనం 2.5 సంవత్సరాల నుంచి కిరణ్ అయినా చంద్ర శ్రీనివాస్ అయినా ఈ వ్యక్తి రాజకీయాలను శాసిస్తాడు, దేశ రాజకీయాల్లో నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరిస్తాడు, ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తాడని చెప్పిన ఫస్ట్ సెకండ్ పర్సన్స్ మనమే అవుతాం. ఎవరు చెప్పలా, నవ్వుకున్నారు, ఏదో చెప్తున్నారు అనుకున్నారు.
చాలామంది నవ్వుకున్నారు, వీళ్ళేదో కాస్త భజన చేస్తున్నారు అనుకున్నారు.
కాబట్టి ఏమవుతుంది ఇప్పుడు?
ఇవాళన్నీ వాస్తవాలన్నీ నిరూపణ అయినాయి.
ప్రతి ఇంటర్వ్యూలు చూసుకోండి, మనం చేసిన 2.5 సంవత్సరాల నుంచి pawan kalyan గారు ఏంటి దేశ రాజకీయాలు ఎలా మార్చబోతున్నాడు అనేది ఇప్పుడు చేసి చూపిస్తున్నాడుగా.
అవును
మహారాష్ట్రలో చేసి చూపించాడు, రేపు ఢిల్లీ, బీహార్ బాధ్యతలు అప్పచెప్పబోతున్నారంట, ఆ తర్వాత తమిళనాడు, ఇక పక్కనున్న తెలంగాణ రాష్ట్రం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వ్యక్తి ఆ ఎదుగుదల, అతనిలో ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఇవన్నీ కలిస్తే pawan kalyan దశాబ్దం పైన రాజకీయాల నుండి ఈరోజు రాజకీయాలు శాసించే స్థితిలో ఉన్నాడంటే రోజు మీడియా అంతా ఎంటైర్ అటెన్షన్ అండి.
అవును. ఎస్, అవును.
మీరు వైపు 7 ప్రాజెక్టులు టూరిజంకి, టూరిజం శాఖ ఎవరిది? కందుల దుర్గేష్ జనసేనలోనుంది.
అవును
7 ప్రాజెక్ట్స్ ఓకే చెప్పి చేసుకున్నాడు అక్కడ.
అవును.
టూరిజం గుజరాత్ తర్వాత 975 కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి గత 5 సంవత్సరాలు ఏమీ చేయలేకపోయిన జగన్మోహన్ రెడ్డిని చూసాం. 5 మాసాల్లోనే 7 ప్రాజెక్టులు తీసుకురాబోతున్న pawan kalyan చూడండి.
కరెక్ట్.
టూరిజం విశ్వవిద్యాలయం కావాలంటున్నాడు. తర్వాత పిఠాపురం హాల్ట్గా రైల్వే వైష్ణవ్తో మాట్లాడి అక్కడ కూడా రైలు ఆగేటట్టు చూస్తున్నాడు. పిఠాపురం దేశానికి రోల్ మోడల్ చేస్తున్నాడు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నాడు. ఇంకేం కావాలి సార్ ఒక మనిషి?
ఇలాగా మనం ఏది తీసుకున్నా సార్, పాలిటిక్స్, ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఒక పేజీ pawan kalyan గారికి కేటాయించాలి, ఒక కేస్ స్టడీగా.
ఒక కేస్ స్టడీ. ఎస్, 100%.
అది ముఖ్యంగా పాలిటిక్స్ చదివే ప్రతి ఒక్కరికి జర్నలిజంలో కూడా పాఠం పెట్టాలి. నిజంగా చెప్తున్నా, రాబోయే జర్నలిస్టులకి ఒక పాఠం పెట్టాలి. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం ఎవరెవరి గురించి చదువుకున్నాం సార్? గాంధీ మహాత్ముడి గురించి చదువుకున్నాము, భగత్ సింగ్ గురించి చదువుకున్నాము, ఇట్లా పలువురు గురించి చదువుకున్నాం.
Bhagat Singh, Sardar Vallabhbhai పటేల్
రేపు చిన్నప్పుడు పాఠాల్లో కూడా పెట్టాలి సార్, జర్నలిజంలోనే కాదు మామూలుగా కూడా పాఠాల్లో పెట్టాలి. ఎందుకంటే నిజాయితీగా తను నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడి మాటలు అనిపించుకొని తను ఒక అద్భుతమైన జీవితాన్ని వదులుకొని, మదర్ తెరేసా గురించి ఎందుకు మాట్లాడుకుంటాం సార్ మనం?
తను దెబ్బలు తగిలించుకొని, తను తిట్టులు తిని
ఆమె ఏమో మంచి జీవితాన్ని వదులుకుని ఆమె ఇక్కడికి వచ్చి సేవ చేసింది అనుకో.
ఎక్కడో యుగోస్లావియా నుంచి ఇక్కడికి వచ్చి మనకు చేసిందని.
సో ఈయన కూడా చేసిన సేవ కదా సార్. సో ఆ రకంగా నేనేమంటానంటే ఆయన పాఠ్యాంశాల్లో పెట్టాల్సిన చరిత్ర pawan kalyan గారిది అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. కాదంటారా?
డెఫినెట్గా 100కి 100%. అంటే కేస్ స్టడీగా ఒక పొలిటీషియన్ సక్సెస్ అవ్వడానికి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని హైటెక్ సిటీ ఎట్లా తీసుకొచ్చాడు, ఒక రోల్ మోడల్గా చూశారు మరి.
అవును
ఆ తర్వాత ఇప్పుడు దేశ రాజకీయాల్లో సక్సెస్ ఎలా చూడాలి, ఆ సక్సెస్ని దేశవ్యాప్తంగా ఎలా విస్తరించాలనే దానికి నిలువెత్తిన నిదర్శనం pawan kalyan గారు. 4 నెలల క్రితం నేను నిన్న కూడా చెప్పాను కిరణ్ గారు, 4 మాసాల క్రితం పార్లమెంట్ ఎలక్షన్స్లో మహారాష్ట్రలో దెబ్బ తగిలింది. 30 సీట్లు ఇండియా కూటమికి వస్తే 17 సీట్లు మాత్రమే మహాయుతి కూటమికి వచ్చినాయి.
అవును, తగిలింది.
అక్కడ దెబ్బ తగిలిందా? మరి 4 మాసాల్లో అది స్ట్రైక్ రేట్ ఎట్లా పెరిగిపోయింది?
కాంగ్రెస్ పార్టీకే సొంతమైన 5 స్థానాల్లో గెలిపించాడండి. కాంగ్రెస్ పార్టీకే గతంలో ఎప్పుడు కూడా బీజేపీ కన్నెత్తి చూడని స్థానాలు 5 స్థానాల్లో గెలవడం జరిగింది.
ఎస్, 288 నియోజకవర్గాలు ఆయన ప్రభావం స్పష్టంగా కనపడింది. కాబట్టి ఈ రోజున ఢిల్లీ పిలిచి ఆయనకు ప్రత్యేకమైన ఇది ఇస్తున్నారంటే ఏం కావాలి సార్? ఏ రోజు ఆయన సొంత పనులకి వెళ్ళలేదే, నాకు ఈ పని కావాలి, ఈ ప్రాజెక్ట్ కావాలని వెళ్ళలేదే, తన సొంత డబ్బులు ఖర్చు పెడుతుంది తప్పితే ఎప్పుడైనా మనం చూసాం ఆయన్ని?
సార్
ఆయన పిలిస్తే తప్పితే వెళ్ళడు.
అవును.
ఈరోజు మీరు చారిత్రాత్మకమైన విషయం ఏంటంటే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారిని, అమిత్ షా గారిని కలవటం, భవిష్యత్తు తరాలకి ఏమి pawan kalyan రోలు ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే నెక్స్ట్ చేయబోయేది చాలా పెద్ద రోలు దేశ రాజకీయాల్లో ఆయన.
ఎస్ ఎస్ ఎస్. ఓకే, ఏముండొచ్చు సార్ ఇవాళ, ఏం చెప్పొచ్చు అంటారు?
చూడండి, ఎన్డీఏలో ఏ బాధ్యత అప్పచెప్పబోతున్నారో చూడండి. మనం ఎప్పుడే చెప్పుకునే విధంగానే అది ఎన్డీఏ కన్వీనరా కొన్ని కో కన్వీనరా ఆయన్ని అపాయింట్ చేయబోతున్నారని తెలుస్తుంది.
<laughs> ఓకే.
అదే కనుక తెలిస్తే ఒక ఎన్డీఏ కూటమికి ఎదురే ఉండదు దేశ రాజకీయాల్లో కానీ.
అంటే వాళ్ళ ఆలోచన కూడా ఏంటంటే దేశవ్యాప్తంగా ఆయన సేవలను వినియోగించుకుని ఆయనకు ఒక పర్టిక్యులర్ ప్రోటోకాల్ ఉండాలి కదా.
ఉండదు డెఫినెట్గా
ఆ ప్రోటోకాల్ ఉండాలి అంటే ఆయనకి ఏదో ఒక పదవి కావాలి, కాబట్టి ఆ పదవి ఇచ్చే అవకాశం ఉందని కూడా ఢిల్లీ వర్గాలు చెప్తా ఉన్నాయి.
కావాలి.
ఎనీవే సార్, ఫైనల్గా కంక్లూజన్ ఒక మాట చెప్తా. నిత్యం బైబిల్ని చేతబట్టుకొని తిరిగే విజయమ్మ, షర్మిల, జగను, ముఖ్యంగా జగన్ అనుకోండి, రోజు దేవుడి గురించి మాట్లాడి చర్చికి వెళ్ళి బైబిల్ గురించి మాట్లాడుకునే జగన్మోహన్ రెడ్డి ఫాలో అవ్వనిది pawan kalyan ఫాలో అయినది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు.
హెచ్చింపబడతారు. బైబిల్లోనే ఉందన్నమాట.
బహుశా ఏమంటారు, ఏదేదో చిత్తశుద్ధి లేని పూజలేలా అని అంటారు కదా, అట్లా బైబిల్ ఆయన ఎంత చదివి
మీరు అట్లా అంటారేంటి సార్ కిరణ్ గారు? అక్కడెక్కడికో తీసుకెళ్ళి శారదా పీఠాధిపతి ముంచాడే 3 మునకులు ఎలక్షన్కి ముందు, అంతేనంటారా?
<laughs> ఓట్ల కోసం సార్. ఈయన క్రిస్టియన్ అని ఓట్లు ఎక్కడ వెయ్యరు అని ఆయన అలా మునకలేసి తీసుకొచ్చాడు. అదొక రాజకీయ గురువు కదా సార్ ఆయన.
ఆ మునకడం కూడా తెలియకపోతే పక్కన చెప్పి ముంచెత్తున్నారు. రాజకీయం ప్రజలు చాలా తెలియగలరు సార్.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంకేంటంటే ఇక్కడ మనం బైబిల్ చదువుతున్నామా భగవద్గీత చదువుతున్నామా అనేది కాదు ముఖ్యం, ఖురాన్ చదువుతున్నామా ఇది కాదు ముఖ్యం.
ఖురాన్ చదువుతున్నాం అనేది కాదు,
అందులో మానవాళికి ఉపయోగపడే అంశాలు ఏమన్నా ఉంటే, మనం ఆదర్శంగా నిలవగలిగిన పదాలు వాక్యాలు ఏమన్నా ఉంటే వాటిని ఫాలో అవ్వగలిగిన వాడే నిజమైన మనిషి, మానవత్వం ఉన్న వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తి అదే pawan kalyan గారు ఇవాళ.
నాయకుడు అంటారు. నిజమే, మీరు చెప్పినట్టు పాలిటిక్స్ తెలిసినోడే పాలిటిక్స్లో సక్సెస్ అవుతాడు. ఇది అందరికీ కుదరదు. కాబట్టి చిరంజీవి గారు పాపం అంతా ఆయన నా కొద్ది రాజకీయాల్లో చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు.
ఈ పాలిటిక్స్లో కూడా కొత్త తరం పొలిటీషియన్ సార్ అతను.
ఎస్ఎస్ న్యూ నీ జనరేషన్కి అవసరం
ఈయన మీరు రెగ్యులర్ పొలిటీషియన్ కాదు, ఈయన కొత్త తరం పొలిటీషియన్. చూడండి, రెగ్యులర్ పాలిటిక్స్లో ఏం చేస్తారు సార్ మన చంద్రబాబు నాయుడు గారు అంటే, ఇందులో ఎవరు అతీతులు కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ రెగ్యులర్ పొలిటీషియన్స్ సార్. కాస్తో కూస్తో వీళ్ళకి భిన్నం ఎవరంటే ఎన్టీ రామారావు అని చెప్పుకోవాలి కొంతవరకు. కానీ పూర్తిగా భిన్నంగా ఒక కొత్త రాజకీయ ఇలాంటి రాజకీయం చేసి కూడా విజయం సాధించవచ్చు అని నిరూపించిన ఏకైక వ్యక్తి pawan kalyan అని చెప్పాలి మనం.
ఆత్మాభిమానంతో ఇండియాలోనే అతనే.
సో మనల్ని వాడి క్యారెక్టర్ చూసి పార్టీలోకి తీసుకుంటున్నాడు ఇప్పటికీ. ఆయన అలా డోర్లు ఇలా తెరిస్తే పదులు వందల సంఖ్యలో రావటానికి చిన్న చితక నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు రెడీగా ఉన్నారు.
అది కూడా విపరీతమైన ఢిల్లీ లెవెల్లో రికమెండేషన్తో ఆయన దగ్గరికి ప్రపోజల్ పెడితే అది కూడా పక్కన పెడుతున్నాడు ఆ పార్టీలో చేరటానికి.
ఇట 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 లాకర్ తెరిస్తే వందల కోట్లు తీసుకొచ్చి లాకర్లో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు. కానీ ఆయన 10 రూపాయలు 11 రూపాయలు ఇచ్చినా కానీ ఒక రిక్షా తొక్కుకునేవాడు ఇచ్చిన 10 రూపాయలు 11 రూపాయలే అదే ఆయనకు గొప్పగా భావిస్తాడు 100 కోట్ల కంటే. 11 రూపాయలకు కూడా ఆయన అక్నాలజ్మెంట్ రాసి పంపిస్తారట. సో ఇవాళ కూడా ఆయన 100 కోట్లు ఇస్తాంటే భయపడిపోతాడు, ఎందుకని ఎందుకు ఇస్తున్నాడు వీడు 100 కోట్లని, నేను 1000 రూపాయలు ఇస్తాను సార్ అంటే బ్రహ్మాండంగా ఇవ్వు నాయన 1000 రూపాయలు, ప్రతి నెల ఒక 500 ఇవ్వండి అంటాడు అడిగి మరి. సో ఇలాంటి పొలిటీషియను, కొత్త పొలిటీషియన్ ఇతను. బహుశా ఇది ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు ఉన్నారనుకోండి సార్ దేశంలో, రాజకీయాల మార్పు వస్తుంది సార్, అంతే కాదంటారా?
100కి 100%. మీరు చెప్పినట్టు మీరు చెప్పే మాటలను బట్టి నాకేం గుర్తొస్తుందంటే అండి, ఒకప్పుడు భగత్ సింగ్ గారు 23 సంవత్సరాలకు ఉరికమ్మాని ముద్దాడాడంటే మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఆ రోజు వాళ్ళు ఉరికమ్మని ముద్దాడే హ్యాపీగా. వాళ్ళ నాన్న వచ్చి ఒక లెటర్ రాసి మా వాడికి క్షమాభిక్ష పెట్టనంటే ఎందుకు చేసావు నాన్న ఆ తప్పు అని అన్నాడు. నీకు అర్థమైందా? 23 సంవత్సరాలకి అతను ఎందుకు ఉరికమ్మ ముద్దాడాలా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి? వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా? -డిగ్రీ సెల్సియస్లో మన దేశం కోసం పనిచేసే సైనికుల కంటే మనం గొప్పవాళ్ళమా? వీల్ చైర్లో పరిమితమైపోయి 14 పరిశోధనలు చేసి ప్రపంచానికి అంగవైకల్యాన్ని అవహేళన చేసిన స్టీఫెన్ హాకింగ్స్ కంటే గొప్పవాళ్ళమా? కాదు కదా. కటిక దారిద్ర్యాన్ని అనుభవించిన అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవాళ్ళం కాదు. అటువంటి వ్యక్తుల్ని మనం చూసాం. నేటి తరం పవన్ కళ్యాణ్ని చూస్తున్నాం. కాబట్టి ఎన్ని సుగుణాలు కలిస్తే ఒక pawan kalyan. కాబట్టి నేను ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నా, భారతదేశ పౌరుడిగా, యాజ్ ఎ లామెన్గా మాట్లాడుతున్నా.
Yes sir, right
నేటి తరాల రాజకీయాలకి మీరు అన్నట్టు మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు పాఠ్యపుస్తకాలుగా pawan kalyan గారి చరిత్ర అనేది ఉండాలి, ఉండబోతుందనేది నేను ప్రగాఢంగా నమ్ముతాను.
right sir, thank you sir, నమస్తే.